కాలువకు గండి పడింది. గ్రామమంతా ఒక్కటయ్యారు. గండిని పూడ్చడానికి ఇసుక బస్తాలు వేసుకుని ట్రాక్టర్తో అక్కడికి తరలించారు. ఒక్కటై చెయ్యి చెయ్యి కలుపుతూ బస్తాలను గండి పూడ్చసాగారు. పనులు పూర్తయ్యాయి. ఇంకా తిరిగి ఇంటికి వెళ్ళిపోదాంలే అనుకున్న సమయంలో అనుకోకుండా వారు ఊహించని రీతిలో గట్టుపై ఆపి ఉన్న ట్రాక్టర్ ట్రాలీతో సహా కాలువలోకి బోల్తా పడింది. ఈ సంఘటన చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం నన్నువారిపల్లి పరిసర ప్రాంతాల్లో చోటు చేసుకుంది. వారి పరిసర గ్రామంలో ఉన్న చెరువుకు నీరు వెళ్లే కాలువకు గండి పడడంతో నీరంతా వృధా కాసాగింది. దీంతో గ్రామస్తులంతా ఒక్కటై గండిని పూడ్చేందుకు ట్రాక్టర్లు ఇసుక బస్తాలతో వెళ్ళగా అది గండి పూడ్చేసిన తర్వాత ట్రాక్టర్ ట్రాలీతో సహా కాలువలో పడి మునికేయడంతో వారు భయభ్రాంతులకు లోనయ్యారు. తిరిగి ట్రాక్టర్ ట్రాలీని జేసీబీ సాయంతో బయటికి తీసి ఇళ్లకు చేరడంతో కథ సుఖాంతమైంది. ఈ ప్రమాదంలో ఎవరికి ఎటువంటి గాయాలు కాకపోవడంతో వారి ఊపిరి పీల్చుకున్నారు.